ఈ రోజైతే మన హన్సి పాప మనసు అయితే చాక్లెట్ మేకింగ్ మీదకి వెళ్ళిపోయింది. ఎందుకు అంటారా? వాళ్ళ teacher కోసం అంట. వాళ్ళ పాత స్కూల్లో teacher కి చాక్లెట్ చేసి ఇద్దామని చెప్పి ప్లానింగ్ లో ఉన్నారు హన్సి పాప వాళ్ళ ఫ్రెండ్. దానికోసం అని చెప్పి వాళ్ళ నాన్న బుర్ర తినేసి మరి అమూల్ మిల్క్ చాక్లెట్ తెప్పించింది. దాంతో పాటు బటర్ కూడా తెప్పించింది. తర్వాత చాక్లెట్ ని డబుల్ బాయిలింగ్ మెథడ్ లో మెల్ట్ చేసింది అనమాట. బటర్ అయితే కొంచెం ఎక్కువే వేసిందండి, ఎందుకంటే దానికి కన్సిస్టెన్సీ కొంచెం జారుగా వస్తే చాక్లెట్ బాగుంటుంది అని చెప్పి దాని ఫీలింగ్. ఇంత కష్టం అవసరమా, హ్యాపీగా చాక్లెట్లే ఇచ్చేయొచ్చు కదా అని అన్నాను నేను. అలా కాదంట, వాళ్ళ teacher కి చాక్లెట్స్ నచ్చవంట. మరి ఇవి కూడా చాక్లెట్సే కదా అంటే ఇవి నచ్చుతాయంట. అదేం లాజిక్ అంటే నార్మల్ చాక్లెట్స్ అయితే షాప్ లో నార్మల్ గా కొనేసి ఇచ్చేస్తాం, అందులో పెద్ద చెప్పుకోవడానికి ఏముంటది, ఇది అనుకో నేను కష్టపడి ప్రిపేర్ చేసినట్లు ఉంటది కదా. మా teacher అప్పుడు చాలా ఇష్టంగా తింటారు. Teacher కోసం చేస్తాను, నాకు లేని కష్టం నీకెందుకు అనింది. పాయింటే అనిపించింది. అదే కాక వాళ్ళ teacher వాళ్ళ అమ్మాయి వేరే కంట్రీ నుంచి తెచ్చిన చాక్లెట్స్ ని పిల్లలకి ఇచ్చారంట, హన్సి పాపకు కూడా ఇచ్చారంట. చాలా హ్యాపీగా చెప్తుంది. మరి teacher మీద అభిమానం అంటే ఆ మాత్రం ఉండాలి కదా. హన్సి పాప ఐడియా నాకు కూడా నచ్చింది. Please like and subscribe.